Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. kalabanda mokka, తులసి మొక్కతో మీకున్న సమస్త దరిద్రాలు ఎలా తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొక్కలలో kalabanda మొక్కకు తులసి మొక్కకు చాలా శక్తి ఉంది. kalabanda mokka ముక్కోటి దేవతల స్వరూపం. ఏ ఇంటి ఆవరణలో అయితే కుండీలో kalabanda mokka పెంచుతారో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. kalabanda mokka ఇంటి ఆవరణలో పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే ఈశాన్యంలో కానీ వాయువ్యంలో కానీ కలబంద మొక్కను ఏర్పాటు చేసుకోవాలి. అలా ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే kalabanda mokka ఇంటి ఆవరణలో పెంచేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆగ్నేయంలో మాత్రం పెంచకూడదు. ఆగ్నేయంలో kalabanda mokka పెంచితే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే కలబంద గుజ్జు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కలబంద గుజ్జు శుక్రవారం పూట ప్రదోషకాలంలో లక్ష్మీదేవికి నివేదించి దాన్ని రసంలాగా తీసి స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని స్నానం చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. కాబట్టి శుక్రవారం పూట ప్రదోషకాలంలో సాయంకాలం ఐదు గంటల పదిహేను నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో కలబంద గుజ్జు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. ఆ తర్వాత రాత్రికి స్నానం చేసే ముందు ఆ కలబంద గుజ్జు నుంచి రసంలాగా తీసి ఆ రసాన్ని నీళ్ళలో కలుపుకొని స్నానం చేసి నిద్రించండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు అష్టైశ్వర్యాలు తొలగింపజేసుకోవచ్చు. అలాగే కలబంద మొక్కని మీ ఇంటి ముందు భాగంలో మంగళవారం ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో వేలాడదీయాలి. వేలాడదీసేటప్పుడు తలకిందులుగా వేలాడదీయాలి. తలకిందులుగా వేలాడదీసినప్పుడు ఆ కలబంద మొక్కకున్నటువంటి ముళ్ళు అనేవి మనం నడిచేటప్పుడు జుట్టుకి తగలాలి. శని ప్రధానంగా మన జుట్టులోకి ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే కలబంద తలకిందులుగా వేలాడదీసినప్పుడు ఆ కలబందకున్నటువంటి చిన్న చిన్న ముళ్ళు అనేవి మనం నడిచేటప్పుడు జుట్టుకు తగులుతూ ఉంటాయో వాళ్ళకి శని దోషం పీడించదు, శని బాధలు తొలగిపోతాయి, కార్యసిద్ధి ఏర్పడుతుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే మొక్కల్లో తులసి మొక్క కూడా విశేషమైన ప్రాధాన్యత ఉంది. తులసి మొక్క ఇంట్లో పెంచుకునే వాళ్ళు కృష్ణ తులసి, లక్ష్మీ తులసి ఈ రెండూ కూడా తులసి కోటలో ఉండేలాగా ఏర్పాటు చేసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర వీలైనప్పుడు కుబేర ముగ్గు వేస్తే ఆడవాళ్ళు చాలా మంచిది. తులసి కోట దగ్గర కుబేర ముగ్గు వేసి తులసి కోటలో తులసి మాతకి ప్రధానంగా పత్తి మీద పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం రాసి ఆ పత్తిని తులసి కోటలో ఉంచి అటుకుల పాయసం నైవేద్యంగా సమర్పిస్తే అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. కాబట్టి అప్పుల బాధలు, వృధా ఖర్చులు, మొండి బాకీల సమస్యలు ఇంట్లో ఉన్నప్పుడు వాటి నుంచి బయటపడాలంటే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి ఈ రెండు కూడా తులసి కోటలో ఏర్పాటు చేసుకోవాలి. కొద్దిగా పత్తి తీసుకొని ఆ పత్తికి పసుపు రాసి, కుంకుమ రాసి, గంధం రాసి ఆ పత్తిని ఒక వస్త్రంలాగా చేసి యజ్ఞోపవీతంలాగా చేసి తులసి కోటలో ఉంచి నమస్కారం చేసుకోవాలి.
ఆ తులసి కోట దగ్గర తులసి మాతకి అటుకుల పాయసం నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధి విధానం పాటించేటప్పుడు కుబేర ముగ్గు తులసి కోట దగ్గర వేయాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో అప్పులు అనేవి ఉండవు. కాబట్టి కలబందకి తులసి మొక్కకు సంబంధించిన ఈ విధి విధానం పాటిస్తే మీకున్నటువంటి అన్ని రకాలైన ధనపరమైనటువంటి సమస్యలను తొలగింపజేసుకోవచ్చు. మీకు జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే సులభమైన చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.